వెల్కమ్ టు ఎస్టీవీ న్యూస్ సంగారెడ్డి జిల్లా రామచంద్రపురంలోని ఈద్గా నేడు టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కరికే సత్యనారాయణ ఆధ్వర్యంలో ముస్లిం మైనార్టీలకు ప్రతి ఏడాదిలాగే ఈ ఏడాది కూడా ఇఫ్తార్ విందు కార్యక్రమం ఏర్పాటు చేశారు సందర్భంగా పవిత్ర రంజాన్ మాసంలో ముస్లిం సోదరులు భక్తి శ్రద్ధలతో పోస్ దీక్షలో ఉంటారని అందువలన గత కొన్ని సంవత్సరాలుగా ఇఫ్తార్ విందు ఏర్పాటు చేస్తున్నామని కులమతాలకు అతీతంగా కలిసికట్టుగా కలిసిమెలిసి ఉంటామని అందరూ అన్న తమ్ముళ్లాగా కలిసిమెలిసి ఉంటామని అన్నారు కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ తోంట అంజయ్య హబీబ్ అన్వార్ గౌజ్ సాయి నాయకులు ముస్లిం మైనార్టీ సోదరులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు చంద్రాపురం నూట పన్నెండు డివిజన్లోని శ్రీనివాసనగర్ కాలనీ ఈద్గా ఈద్గాలో జరుగుతున్నటువంటి ఈ రంజాన్ ఉపవాస కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు పంతొమ్మిదవ రోజు అందులో భాగంగా ఈనాడు ఇఫ్తార్ విందు ఇవ్వాలనే సందర్భంలో నా మిత్రుడు సత్యనారాయణ గారు ఒక ఐదు ఆరు సంవత్సరాలుగా ఈ యొక్క ముస్లిం మైనార్టీలకు రంజాన్ సందర్భంగా ఎప్పుడు ఈ యొక్క విందు ఏర్పాటు చేస్తాడు అందులో భాగంగా నాకు నిర్ణయం చెప్పిండు అంజయ్య గారు మీరు తప్పకుండా ఈ యొక్క కార్యక్రమం పాల్గొనాలే మన ముస్లింలకు మనము ఇఫ్తార్ విందు ఇస్తున్నాం అని నాకు ఆహ్వానించడం జరిగింది అందులో భాగంగా ఈ యొక్క కార్యక్రమం మీ అందరినీ ఇఫ్తార్ విందులో నేను పాల్గొన్న నా యొక్క అదృష్టం మన యొక్క రామచంద్రాపురం మన యొక్క మందమూల శ్రీనివాసనాడ కాలిన ఉన్న ముస్లిం ముస్లిం హిందూ ముస్లిం అందరం కూడా అందరం కలిసి మలిసి ఈ యొక్క ముస్లింలు ఎంతో మంచిగా ఉపవాసాలు చేసి ముస్లిం మైనార్టీ సోదరులు కానీ మహిళలు కానీ బ్రహ్మాండంగా నెల రోజులు ఉపాసాలు చేసి వాళ్ళు ఎంతో ఆ యొక్క అల్లామి ప్రార్థిస్తూ మన యొక్క భారతదేశంలో అందరం శాంతిభద్రత మంచిగా ఉండాలి మనం అందరం కలిసి మంచి ఉండాలి మనం అందరం కూడా అన్నదములు ఉండాలని వాళ్ళు అల్లామి అని ఎప్పుడు ప్రార్థిస్తారు అదేవిధంగానే ఎప్పుడు కూడా ఇప్పటి వరకు మనం అందరం కూడా హిందూ ముస్లిం ఉన్నామో అదే అదేవిధంగా మన యొక్క రామచంద్రపురం కానీ మన దేశం కానీ మన రాష్ట్రం కూడా ఇలాగే ఉండాలని ఆ అల్లామి అని కోరుకుంటున్నాను ఎప్పుడు కూడా ప్రతి ఇప్తారు విందులో మా యొక్క అందరం మా యొక్క సాయసాగారు ఎప్పుడు కూడా ఈ యొక్క ముస్లిం నాయుటి సోదలకుంటాయని సందర్భంగా నేను తెలియజేస్తూ ఈ యొక్క ఈద్గా మైదానంలో అందరం మనం కలిసి హిందూ ముస్లింలం ఈరోజు ఈ ఇఫ్తార్ విందులో పాల్గొని ఈ యొక్క మన యొక్క అధ్యక్షుడు మా యొక్క గౌస్ గారు అదేవిధంగా మా హైమద్ గారు నా మిత్రుడు మా అబీబ్ గారు అదేవిధంగా మా అన్వర్ గారు అఖిల్ గారు అదేవిధంగా మా సోహెల్ బాయ్ గారు మా యొక్క లల్లు గారు ఇక్కడ చాలామంది మా ముస్లిం మిత్రులు చాలామంది వచ్చారు ఈ యొక్క కార్యక్రమం పాల్గొన్న ప్రతి అందరూ కూడా ఈ యొక్క రంజాన్ మతం ఇంకా పది రోజులు మీ అందరూ ఎంతో ఉత్సాహంతో ఇదే ఒక భగవంతుని యొక్క ఆశీర్వాదంతో అల్లామి ఆశీర్వాదంతో మీరు ఎప్పుడు ఈ ముప్పై రోజులు రంజాన్ మతం పూర్తి చేసుకొని మీరు అష్ట ఐశ్వర్య ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి ఎప్పుడు కూడా ఇదే ప్రేమభావాలతో మనం అందరం ఉండాలని అల్లామి అని కోరుకుంటూ సెలవు జై హింద్ ఈరోజు పవిత్రమైన రంజాన్ మాసాన్ని పురస్కరించుకొని మరి రెండు తారీఖు నుండి ముస్లిం మైనారిటీ సోదరులు సోదరి మనులందరూ కూడా మన ఈ యొక్క రంజాన్ సందర్భంగా ముప్పై రోజులు వారి యొక్క దేవుణ్ణి అల్లాన్ని దలుచుకుంటూ మరి ఉపవాసాలు వండుకుంటూ అన్ని కార్యక్రమాలు మంచిగా జరగాలి అందరం మంచిగా ఉండాలి ఈ యొక్క రంజాన్ మాసం లోపల పవిత్రంగా ఉండేసి ఏదైతే ఉపవాసాలు ఉండి పవిత్రంగా ఉండి అల్లం తలుచుకుంటూ కార్యక్రమాలు వాళ్ళ యొక్క శ్రద్ధలతో చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క రంజాన్ శుభ సందర్భంగా వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మరి మైనార్టీ సోదరులకు కానీ సోదరి కానీ అందరికి కూడా మైన మొత్తం అందరికి కూడా ఈరోజు రంజాన్ శుభాకాంక్షలతోటి ఈ ఈడ మన ఉపవాసం ఉండి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ప్రతి సంవత్సరం ఐదు ఆరు సంవత్సరాల నుంచి ఖచ్చితంగా ఈ యొక్క రంజాన్ మాసం లోపల ఒక పొద్దులుండి ఏదైతే భగవంతుని తలుచుకుంటూ ఉంటారో వాళ్ళందరికీ కూడా మాతో అయినంత పూర్తికి మరి ఉపవాసాల లోపల వాళ్ళు అనుసరిస్తున్నటువంటి కార్యక్రమాలు ఏవైతున్నాయో వాటిని పురస్కరించుకొని వాళ్ళకు ఒక్క పొదులకు సంబంధించి ఏవైతే ఒక పొదులు ఇడవడానికి మరి పండ్లు కావచ్చు అదేవిధంగా ఖజూర పండ్లు అవి అన్నిటిని కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది అవన్నిటిని కూడా వాళ్లకు తినిపిస్తూ అన్నదాన కార్యక్రమాన్ని కూడా అందరికీ అందాలి మ్యాక్సిమం నాలుగు మ వాళ్ళకు వాళ్ళకి చెప్పినాము వాళ్ళందరికీ కూడా అన్నదాన కార్యక్రమంలో పాలు పంచుకొని వాళ్ళందరూ కూడా దొరికిన కాడికి మొత్తం అందరూ కూడా భోజనాలు చేసేసి మరి యొక్క అల్ల వాళ్ళందరినీ చల్లగా చూడాలి మరి వాళ్ళ పనిలో కానీ లేకపోతే సంసారంలో కానీ లేకపోతే నిజ దేవుతంలో కానీ అన్ని విధాల శుభం జరగాలనే ఉద్దేశంతో ఈ యొక్క రంజాన్ మాసంలో వాళ్ళకి భోజనాలు ఇఫ్తార్ ఇవ్వడం జరుగుతుంది వాళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకొని ఈ చిన్న విన్నపాన్ని మన్నిచ్చి అందరూ వచ్చినందుకు మరొకసారి ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటారు